కాంగ్రెస్ పార్టీలో చైర్మన్లు కొనుక్కుంటారు, ఎమ్మెల్సీలు కొనుక్కుంటారు. అట్లా బీజేపీలు నడవదు. ఇలా వంద కోట్లు పెట్టినా ఓ రాజ్యసభ కొనాలి, ఓ ఎమ్మెల్సీ కొనాలంటే కుదరదు. అట్లా బీజేపీలో బీజేపీ సైద్ధాంతంగా సిద్ధాంతాలకు విలువనిస్తూ పోయే పార్టీ, డిసిప్లిన్ కలిగిన పార్టీ, ఇష్టం వచ్చినట్టు నడవదు ఈడ.
రైట్. అంటే నార్మల్గా మనం కాంగ్రెస్లో చూసుకుంటే ఒకవైపు రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసిండు, భట్టి విక్రమార్క కూడా పాదయాత్ర చేసిండు, ఒక స్టెప్ తీసుకొని ముందుకు వచ్చేసి. సో బీజేపీలో బండి సంజయ్ గారు మొన్న ప్రజా సంకల్ప యాత్ర, ప్రజా సంగ్రామ యాత్ర ఆయన చేయడం జరిగింది. సో అట్లాంటిది ఏమన్నా మళ్ళీ ఇంకా మూడు సంవత్సరాలు ఎలక్షన్స్ ఉన్నాయి, మీరు మేజర్గా కనబడుతున్నారు.
డెఫినెట్గా పార్టీ ఆలోచిస్తుంది.
ఇక్కడ మన పెద్దమ్మ గుడి ఇష్యూలో కూడా మీరు వచ్చి మాట్లాడడం జరిగింది. మీకంటే పెద్ద పోస్ట్ ఉన్న వ్యక్తి మాట్లాడినప్పటికీ కూడా మీరు మాట్లాడేది బాగా వైరల్ అయింది, జనాలు ఫాలో అవుతున్నారు.
ఎందుకంటే ఎస్ జనాలు ఇష్టపడుతున్నారు, ఫాలో అవుతారు.
ఈ టైంలోనే మీరు స్టెప్ తీసుకుంటే బాగుంటుంది కదా అనేది.
డెఫినెట్గా పార్టీకి లాభమయ్యే పని ఏదన్నా ఉంటే డెఫినెట్గా పాదయాత్రలు చేస్తాం, ఏ యాత్రలు దండయాత్రలు చేస్తాం, పాదయాత్రలు చేస్తాం, అదేమి ఇబ్బంది లేదు.
ఓకే, మొన్న ఎక్కడి నుంచి అనుకున్నారు పోటీ చేస్తే, ఎక్కడి నుంచి చేయాలనుకున్నారు?
నాకు జహీరాబాద్ మీద ఇంట్రెస్ట్ ఉంది పార్లమెంట్.
జహీరాబాద్ సిటీలో పుట్టి పెరిగినారు కదా, ఇక్కడ ఎమ్మెల్యేగా అట్లా ఏమనుకోలేదా?
చెప్పలేం పార్టీ ఎక్కడ ఇప్పుడు.
లేదు అప్పుడు మొన్న లాస్ట్ టైం
మొన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆలోచనలు లేకుండా నాకు మైండ్ మైండ్ అంతా ఎంపీలో ఉండే.
ఎంపీ
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, పార్టీ ఎట్లా చెప్తే దేనికైనా రెడీ.
దేనికైనా రెడీ.
నియోజకవర్గం అంటావా, నన్ను అన్ని నియోజకవర్గాలకు గుర్తుపడతారు కాబట్టి నాకు పెద్ద పోయి నేను పరిచయం చేయాల్సిన పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు.
స్టూ స్టూడెంట్స్ అవసరం లేదు. సో మీరు ఒకసారి మొన్న పెద్దమ్మగుడి ఇష్యూలో ఫిరోజ్ ఖాన్ కూడా కాల్ చేయడం జరిగింది. ఏమైనా మళ్ళీ ఏమన్నా కలవడం మాట్లాడడం ఏమైనా జరిగిందా?
ఏం లేదు. అదే నేను అందుకే అంటున్నా, మైక్ల ముంగట మాట్లాడి మేము సెక్యులర్ పార్టీ, అమ్మవారు సెక్యులరు, మరి అమ్మవారికి ఇది చేయాలి అది చేయాలి, ఏం ఆపద వచ్చినా ఉంటామని కాదు. మరి ఉన్నోళ్ళు మైక్ల ముంగట మాట్లాడు, బహిరంగ సభలలో మాట్లాడు కాదు, గ్రౌండ్ లెవెల్లో వచ్చి పని చేయాలి, అప్పుడు మేము నమ్ముతాం. సెక్యులర్ వాది అనేటోళ్ళు హిందువులకు కష్టం వచ్చినా ఉండాలి, ముస్లింలకు కష్టం వచ్చినా ఉండాలి, క్రిస్టియన్లకు కష్టం వచ్చినా ఉండాలి. కాకపోతే హిందువులకు మాట్లాడాలి మాత్రం హిందువులను బుట్టలు వేసుకోనికి మాట్లాడతారు. మరి కష్టం వచ్చినప్పుడు మాత్రం దేవదేవతలపై దాడులు, గుళ్ళు ఏమైనా దాడులు జరిగినప్పుడు మాత్రం ఏ సెక్యులర్ వాది రారు. మళ్ళీ ఆడ వచ్చేవారు బీజేపీ, బీజేవైఎం, విహెచ్పి, హిందూ వాహిని ఏ మాట్లాడరు.
దీనిపైన మాట్లాడరు. కానీ చూస్తే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, మా అంటే fifty percent forty percent Jubilee Hills ఉంది. ఎందుకు మీరు ఏమనుకుంటున్నారంటే ముఖ్యమంత్రి వైఖరి ఎందుకు ఉంది ఈ విధంగా ఆలోచిస్తుంది?
ముఖ్యమంత్రి వైఖరి ఒకటే, మైనార్టీలను ప్రసన్నం చేసుకోవాలి.
ఏడు నియోజకవర్గాలు కదా, ఎట్లయినా గెలవరు మళ్ళీ అందులో.
ఏ నియోజక అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కువ ఉంటుంది కదా వాళ్ళకి, వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కువ ఉంటుంది. మరి మైనార్టీలని మరి అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని అనుకోరు. ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు మైనార్టీ సోదరులను అడుగుతున్నా, మరి మీ ఏడు నియోజకవర్గాలు ఈ ఎంపీ స్థానం ఎంత డెవలప్ అయింది, ఏమున్నది మీ దగ్గర బస్తీల పరిస్థితి ఏముంది, ఫండ్స్ ఎన్ని వచ్చినాయి, ఇవాళ కొత్త సిటీ చూస్తే ఎంత అభివృద్ధి, న్యూ సిటీ ఎంత అభివృద్ధి చేస్తుంది, పాత బస్తీ పాత బస్తీ కంటే ఇంకా హీనంగానే తయారవుతుంది. రాను రాను ఇంకా అధ్వానం అవుతున్నాయి, రోడ్లు బాగాలేవు, మౌలిక సదుపాయాలు బాగాలేవు, మీ జీవితాల్లో ఏ మాత్రం అభివృద్ధి చెందలే.
సో మొన్న హైదరాబాద్కి హైదరాబాద్లో మీ బీజేపీ అభ్యర్థి నిలబడ్డప్పుడు అసదుద్దీన్ కూడా కొంచెం వెనకడుగేసిండు, వచ్చి హిందూ దేవాలయాలు మొక్కిండు, పంతుల కాలు మొక్కిండు, ఇవన్నీ కూడా జరిగినాయి.
చాలా సంతోషం కదా.
అంటే ఆ టైంలో భయపడ్డాడు అంటారా అసదుద్దీన్ బీజేపీ ఏడన్నా గెలిచే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా భయపడే ఉంటాడు.
అంటే వాళ్ళు కూడా వచ్చి బొట్టు పెట్టుకున్నారు కదా.
లేకపోతే బొట్టు పెట్టుకుని ఆరతి కూడా ఇచ్చారు. లేకపోతే ఒకప్పుడు పంద్రా మినిట్ బస్సే అన్నాడు, ఒకప్పుడు మా హిందూ దేవతలపై వాళ్ళ వస్త్రధారణపై అనుచిత వ్యాఖ్యలు అక్బరుద్దీన్ ఓవైసీ చేసిండు. మరి అంత హిందువులపై విషం, ఇప్పుడు హిందూ దేవతలని అడ్డగోలుగా అన్నారంటే హిందువులపై విషం ఉన్నట్టే కదా. అంత అడ్డగోలుగా చేసిన వాళ్ళు ఇలా బెండ్ అయ్యారంటే అది మోదీ గారి గొప్పతనం. అది కనబడతలేరు మరి.
అక్బరుద్దీన్ కూడా కనబడతలేడు ఈ మధ్య.
అది ఏమన్నా స్టేట్మెంట్లు వేయనీకి వస్తారు వాళ్ళు, ఏమన్నా రెచ్చగొట్టే ప్రసంగాలు వేయనీకి వస్తారు,
అంతే. కానీ రీసెంట్గా చూస్తే కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడిన అప్పుడు మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి, ఇంకా కూడా హిందువుల పైన కామెంట్ చేస్తుంటారు.
చేస్తారు వాళ్ళు చేస్తారు, కానీ మన వాళ్ళకి సో వస్తలేదు. వాళ్ళంతా కూడా మేక వలన పులి అంటారు చూడు, ఆ టైప్ ఉంటారు.
ఓకే, ఎంఐఎం పార్టీ పైన మీ కామెంట్ ఏందన్నా?
ఏముంటుంది చెప్తున్నా కదా, రెచ్చగొట్టే ప్రసంగాలు చేయాలి, మభ్యపరచాలి, ఇవాళ హిందువులపై దాడికి పురగొల్పాలి, అక్రమ గోరు గోవులని తరలించడంలో కీలకమైన పాత్ర ఈ నా కొడుకులు చేస్తారు. ఇవాళ ఎక్కడ కూడా బండి పట్టినా ఎంఐఎం ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఇన్వాల్వ్ అయ్యి ఆ బండిని ఆవులని అక్రమంగా తరలిస్తూ, ఇల్లీగల్గా తరలిస్తున్న ఆవులని వాళ్ళు కవేలాలకు తరలించే ప్రయత్నం చేస్తారు ఓపెన్గా. మరి దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనకు.
కొంతమంది ముస్లిమ్స్ ఏమంటున్నారంటే బ్రాహ్మణ్స్ మీ హిందువులే ఈ వ్యాపారం చేస్తున్నారు.
ఇప్పుడు ఊర్లలో హిందువులు మరి బుద్ధి ఉండాలి, వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎవడన్నా ఒక గోవును కానీ దేన్నన్నా కషాయానికి అమ్మే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి.
ఆలోచించారు.
మీ అమ్మని అమ్మినట్టే, మీ అమ్మని మీ తల్లిని అమ్మినట్టే. నేను చెప్పినా కదా ముస్లింలు అందరు చెడ్డోళ్ళు ఉండరు, హిందువులు అందరూ మంచోళ్ళు ఉండరు అని నేను చెప్తున్నా కదా.
రైట్.
ఇవన్నిటికే చెప్పేది. మరి
భారతదేశంలో ముస్లింలు ఉండొద్దు అంటారా?
ఎందుకంటాము, ఎవరి జాగాలలో వాళ్ళు ఉంటే బాగుంటుంది, ఎవరి మనోభావాలను కించపరచకుండా హిందూ రాష్ట్రంగా ఏర్పడాలంటాం మేము.
రైట్.
ఎందుకంటే మెజారిటీ హిందూ హిందూ దేశం కాబట్టి హిందూ రాష్ట్రం ఏర్పడాలి. ఇవాళ మనము ఎవరిని కూడా గెలకము, వాళ్ళు వచ్చి మన గుళ్ళపై దాడులు చేస్తూ విగ్రహాలు ధ్వంసం చేస్తూ. ఎట్లాంటి భారతదేశం కావాలంటే ఒకడు హిందువులపై విషం కలిపేటోడు, విషం విరజమేటోడు హిందువులలో కూడా ఉన్నారు, యాంటీ హిందూ నా కొడుకులు హిందువులలో కూడా ఉన్నారు, నాస్తిక కుక్కలు. సో ఈ నా కొడుకులు ఒకటే చెప్తా, గుడి ముంగడికి వెళ్ళి పోయేటప్పుడు తలకాయ దించుకొని పోవాలి. అమ్మో వాడు చూస్తే ఏమైతే తలకాయలు లేస్తారా అని చెప్పి.
ఎవరు ముస్లిమ్స్?
ముస్లిమ్స్ అంటలే నేను, anti Hindu elements, anti Hindu
Anti Hindus, right. ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళకు భయం రావాలి.
అందుకే ఎగ్జాంపుల్ చెప్పినా కదా, నాస్తికులకు కూడా చెప్తున్నా ఎగ్జాంపుల్.
రైట్.
హిందువుల గుడి దిక్కు చూడాలంటే వన్నుల వణుకు పుట్టాలి, అరే వద్దురా భయ్ మనకు ఆ జోలే వద్దని చెప్పి అంత ఐకమత్యం కావాలని చెప్తాం.
రైట్. వాస్తవానికి మీరు స్టెప్ తీసుకోవాలి బీజేపీలో అని ఎందుకన్నా అంటే, మొన్న పెద్దమ్మ గుడి ఇష్యూ దగ్గర గేటు పలగొట్టరని మీ ఎమ్మడున్న వాళ్ళు అందరూ చెప్తున్నారు, పలగొట్టరు అయితే అయితే కేసులు పలగొట్టరు అంటే కొంతమంది డేర్ చేస్తలేరు, కొంతమంది పలగొట్టడానికి వెళ్ళిపోయినారు.
అవును,
సో అందుకే మాట అన్నట్టు జరిగింది.
డెఫినెట్గా మా గుడి జాగా మాది, మాకు హక్కు ఉంటుంది. కొన్ని ఏళ్ళ నుంచి పూజ చేస్తారు. మరి అక్రమంగా గుడి కట్టిరంటే ఇప్పుడు మీకు సోయి కలిపిందా, మీకు ఇప్పుడు కనువిప్పి కలిపిందా? ఎన్నో ఏళ్ళ నుంచి ఒక ప్రార్థనా స్థలం వంద నూట యాభై వంద రెండు వందల గజాలు మీకు స్థలంకి చచ్చిపోతున్నారు. మరి అలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మరి అక్రమ ప్రార్థనా స్థలాలు ఉన్నాయి. అన్నిటికీ ఒకటే రూల్ పాటించాలి. మరి హిందూ గుళ్ళ జోలికి ఎందుకు వస్తారు? ఉట్టి హిందూ గుళ్ళ జోలికి ఎందుకు వస్తారు?
రైట్.
రావద్దు కదా. పక్షపాతం ధోరణి ఎందుకు మీకు? వీళ్ళకి ఏముంటుంది అంటే కాంగ్రెస్ వాళ్ళకి ఏముంది, డ్యామేజ్ అయితే వారం రోజులు లొల్లి పెడతారు, ఊరుకుంటారు. వీళ్ళకి ఎట్లయినా ఐకమత్యం రాదు. ఎలక్షన్ టైంలో పైసలు పడేసి మందు పడేసి వీళ్ళని కొనుక్కుందామని ఒకటి ఉన్నది. అదే వద్దనేది నేను చెప్పేది. హిందువులకు చైతన్యం రావాలి, అక్కడనే చైతన్యం రావాలి. ఇవాళ మన మన సెంటిమెంట్స్ మీద కొట్టినోడు రేపు మిమ్మల్ని కొట్టడానికి ఏం గ్యారంటీ? మిమ్మల్ని కొట్టడానికి గ్యారంటీ లేదు కదా. సో మనం ఎట్లా ఓటు బుద్ధి చెప్పాలి? వీళ్ళకి ఓటుతోటి బుద్ధి చెప్పాలి. ఒకసారి వంగ పెడితే మళ్ళీసారి చక్కగా అవుతారు.
రీసెంట్గా వైరల్ అయిన ఇష్యూ ఐబొమ్మ రవి, దీనికోసం ఏం చెప్తారన్న?
ఏం చెప్తా, ఇప్పుడు ఇల్లీగల్గా ఆయన చేసిండు కాబట్టి ఇల్లీగలే. కాకపోతే ఎందుకు చేసారంటే నేను చూసిన చాలా చోట్ల కామెంట్స్ ఆయనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతారు. ఇవాళ థియేటర్ అదే అంటున్నా, థియేటర్లోకి పోతే పాప్కార్న్ ఐదు వందలు, కూల్ డ్రింక్ వెయ్యి ఐదు వందలు అంటే అడ్డగోలు ధరలు.
నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి సపోర్ట్.
స్పెషల్ షో అని చెప్పి పబ్లిక్ని వేస్తారు. స్పెషల్ షో స్పెషల్ పర్ ఎవడు తీయమన్నాడు రా భయ్ మీకు ఐదు వందల కోట్లు, వెయ్యి వంద కోట్లు, రెండు వందల కోట్లు సినిమాలు ఎవడు తీయమన్నాడు? మిమ్మల్ని? చూసేటోళ్ళకి కూడా బుద్ధి ఉండాలి, ఎందుకు చూడాలి? వెయిట్ చేయి, ఓటీటీలు వస్తుంది. మనమే పెంచి వస్తున్నాం. ఇక సినిమా ఫ్యాన్స్ గురించి అయితే విచిత్రంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళని తల్లిదండ్రులను చూసుకోరు కానీ ఆయనకి పాలాభిషేకం పూలాభిషేకం చేస్తారు. ఫస్ట్ ఇంట్లో వాళ్ళని చూసుకోండి మీరు. మీ హీరో ఏం చేసిండో ఒకసారి చూసుకోండి. సమాజానికి ఏమైనా చేసిండా?
రైట్.
సమాజానికి ఒకరు ఒక ప్రాబ్లం వచ్చింది, ఒక ఫ్యాన్ ప్రాబ్లం అయింది, ఓన్కో హెల్త్ ఇష్యూ అయింది, సమాజం కరోనాలో పోయినప్పుడు ఎంతమంది స్పందించారు? తక్కువ మంది, అందరు నాన్న నేను తక్కువ మంది.
చాలా తక్కువ
బాలీవుడ్లో చాలా ఎక్కువ మంది స్పందించారు, టాలీవుడ్లో వచ్చే వరకు తక్కువ మంది. మరి వేల కోట్లు మురుగుతున్నాయి వాళ్ళు. మరి ఒక నాయకు సినిమా హీరో అంటే ఆడి వరకే చూడాలి.
ధరిస్తారు కదా అన్న, దరియేది అంటారు వాళ్ళకి.
దరియా దరియా ఇన్కమింగ్ అలవాటు, వాళ్ళకి అవుట్ గోయింగ్ అలవాటు ఉండదు. ఏమంటున్నా అంటే ఒక సినిమా హీరో కానీ నాయకుడు కానీ ఎప్పుడు అభిమానించాలి? నన్ను కూడా అభిమానిస్తారు. ఎందుకు అభిమానించాలి? ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తారో, తన వల్ల ఏం మంచి చేస్తారో హీరోని కూడా అభిమానించు. రియల్ వరకు చూడు. వాడు రియల్ హీరో ఎప్పుడైతాడంటే ఏదైనా సమాజానికి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు వాడు ఆదుకునే ప్రయత్నం ఇంత అంత అని చెప్పి లక్ష ఇచ్చినా గొప్పనే, కోటి ఇచ్చినా గొప్పనే, లక్ష ఇచ్చినా గ్రే అదే ఈక్వల్, కోటి ఇచ్చినా అదే ఈక్వల్.
రైట్.
వాని సా సామర్థ్యం పట్టిస్తారు. కొందరు సినిమా హీరోలు మంచిగా డెఫినెట్గా ఏదైనా ప్రాబ్లం రాగానే స్పందించి అంతో ఎంతో హెల్ప్ చేస్తారు ఏదో రకంగా. సో అట్లాంటి చైతన్యం రావాలి. మీ ఇంకోటి ఇలా సినిమాలల్లో హిందుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతారు, అది మాట్లాడొద్దంట. తోలు తీస్తా మాట్లాడి మాట్లాడు హిందుత్వాన్ని కించపరిచే విధంగా ఏమన్నా ఎస్ అబ్సల్యూట్లీ.
మన రాజమౌళి కూడా ఇదే కామెంట్ చేసింది,
ఎవడైనా ఉండని, రాజమౌళి ఉండని, ఏమని నమ్మకపోతే ఆయన అభిప్రాయం.
దేవుని పెద్దగా నమ్మను అని చెప్పి.
కానీ ఓ గ్లిచ్ వచ్చిందని హనుమంతుని బ్లేమ్, నువ్వు నమ్మనప్పుడు నువ్వు మా దేవుణ్ణి ఎట్లా బ్లేమ్ చేస్తారు?
రైట్. మళ్ళీ మహాభారతం రామాయణం నుంచే తీసుకున్నా నేను సినిమా లైన్ అంతా కూడా అంటాడు.
లేదు మరి మరి తీసుకుంటున్నావు అంటే నువ్వు కమర్షియల్ ఆస్పెక్ట్లో యూజ్ చేస్తున్నావు, అవసరం వచ్చినప్పుడు మా దేవుణ్ణి విమర్శ, అది కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ కాదు.
మరి వీళ్ళు వాంటెడ్లీ విమర్శిస్తారా, నిజంగా మనసులో ఉంటుందా ఇది హైప్ కోసం?
వాళ్ళకే తెలవాలి, హైపా పైపా అనేదా వాళ్ళకే తెలవాలి.
ఓకే.
మరి సినిమా గట్టిగా ఆగింది అనుకో, సినిమా మీద దాడి, షూటింగ్లపై దాడి చేసి ఆపిర్రు అనుకో హిందువులు అంతా కలిసి, అప్పుడు ఏమవుతుందో తెలుస్తుంది.
రైట్. సో తీన్మార్ మల్లన్నకు మీకు అంటే మధ్యలో ఆయన స్టార్టింగ్లో ఒక వార్త రాసి ఆ తర్వాత ఆయన్నే పిలిచి మీకు సారీ చెప్పి ఏం జరిగింది అన్నప్పుడు బాగా కోపం వచ్చిన విషయం ఏంది మీకు?
అదే తెలియకుండా ఏదో మాట్లాడిండు వాడు వీడని మాట్లాడిండు, దానికి కూడా మేము స్పందించడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా సరే ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా సరే మనం ఒక తప్పు చేస్తామంటే దానికి మనం అపాలజైజ్ చేస్తుంటే ఆ మనిషి గౌరవం పెరుగుతుంది.
రైట్. సో తక్కువ అంచనా వేసిన అసలు ఎక్స్పెక్ట్ చేయలే అనుకుంటాను తీన్మార్ మల్లన్న మీ విషయం.
ఇప్పుడు ఏది ఎక్స్పెక్ట్ చేసిండా ఎక్స్పెక్ట్ చేసిండా కాదు అన్న, నేను ఇట్లా మాటల్లో తప్పు మాట్లాడుంటే నీ మనసుకు గాయం అయితే చెప్పి చెప్పింది చాలా మంచి విషయం అది, ఒక ఒక మంచి కాంటెస్ట్ కంటెంట్ అది.
పిలిచి మరీ మిమ్మల్ని పిలిచి మరీ మాట.
ఎందుకంటే నువ్వైనా నేనైనా దాన్ని తప్పు చేస్తే అవతల వ్యక్తికి సారీ చెప్తే మన గౌరవం పడిపోదు. ఇవాళ రాజమౌళి కూడా అదే చెప్తాను, నువ్వు తప్పుగా మాట్లాడినా కాబట్టి సారీ చెప్పు.
రైట్.
ఇవాళ నువ్వు సారీ చెప్తే నీ అంత మునగాడలేడు. నువ్వు మనిషికి ఉట్టి డైరెక్టర్ పరంగా గొప్ప కాదు, నువ్వు మనసు పరంగా కూడా గొప్ప అంటాం. నువ్వు సారీ చెప్పలేదు కదా, నువ్వు హిందుద్రోహిగా, నువ్వు డైరెక్టర్ ప్రొఫెషనల్ గొప్పను కానీ ఇళ్ళ లుచ్చగాను అని చెప్తాం.
రైట్. సో ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు చెప్తానా అంటే వాళ్ళ గురించి వన్ వర్డ్. రేవంత్ రెడ్డి,
అంటే ఇప్పుడు గద్దె ఎక్కిండు, గద్దె దిగక ముందు ఒక రకంగా ఉండే, గద్దె ఎక్కినాక అదే ఏరు దాటి తెప్పడగలేసే రకం ఇప్పుడు ఇట్లా అయినాడు. ముందు అట్లా లేకుండే, ఇప్పుడు అయినాడు అట్లా.
right. Chandrababu Naidu,
Very good administrator,
K C R,
మంచి వీరుడే, పోరాట యోధుడు. కానీ ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అంత కింద మీద అయినది.
Pawan Kalyan,
Pawan Kalyan గారు ఇప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కానీ నా నా దృష్టిలో గొప్ప వ్యక్తి.
K T R,
KTR ఏం చెప్తాం, ఉన్నప్పుడు ఆగలేదు, ఇప్పుడు అధికారం కోసం తాపత్రయపడుతున్నాడు.
Jaganmohan Reddy.
Jaganmohan Reddy గారు కూడా ఏం చెప్తామంటే కోటరీలో బ్లాక్ అయిన నాయకుడు, కోటరీ వల్ల డ్యామేజ్ అయిన నాయకుడు.
రికవర్ అవుతారా మళ్ళీ?
మా కూటమి ఉన్న రోజులు రికవర్ ఓవర్ గారు, కష్టం.
కష్టం. హరీష్ రావు,
మంచి ప్రజానాయకుడు హరీష్ రావు గారు.
కవితక్క,
కవితకి ఏం చెప్తాం ఇప్పుడు, నేను ఒకటే చెప్తా కవిత గారి గురించి, నువ్వు ఇలా పార్టీకి వెళ్ళి బయటికి ఎందుకు వచ్చినావు, పార్టీలు అన్ని తప్పులు జరుగుతున్నాయని వచ్చినావు కదా, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు రాలే?
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు రావాలి కదా, అధికారం లేనప్పుడు నీ వాటాలు సరిగా రానందుకు వచ్చినావా అని అడుగుతాను.
రైట్. కిషన్ రెడ్డి,
కిషన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి అత్యంత సౌమ్యుడు, నమ్మిన బట్టు.
బండి సంజయ్,
సంజయ్ అగ్రెసివ్ లీడర్,
చివరిగా రామచంద్రరావు.
రామచంద్రరావు గారు సాఫ్ట్వేర్ అనుకుంటారు కానీ ఆయన soft come hardware.
Okay, so కష్టపడుతుంది, తిరుగుతుంది, పార్టీని స్ట్రెంథన్ చేస్తారంట.
డెఫినెట్గా స్ట్రెంత్ చేస్తారు.
రైట్.
ఇప్పుడు ప్రతిసారి గడ్డపారతోటి కొట్టే అవసరం లేదు, చిన్న సుత్తితోటి అయ్యే పని సుత్తి చేస్తే, గడ్డపారతోటి అయ్యే పని గడ్డపార చేస్తే.
భవిష్యత్తులో ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మీరు కూడా ఒక ఎమ్మెల్యే గానో ఎంపీ గానో చూడాలని మా హిట్ టీవీ తరఫున పర్సనల్ గా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you, thank you. జై శ్రీరామ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.